మీది వ్యక్తిగతమైనది ఏదైతే మీరు మీరు మాట్లాడుతుందంతా మీ వ్యక్తిగతం అండి, అంటే మైక్రో లెవెల్లో. మ్యాక్రో లెవెల్లో ఆలోచిస్తే ఇది కంప్లీట్ తెలంగాణ రాష్ట్ర వైఫల్యం కింద లెక్క పెట్టాలా వద్దా? మీరు మైక్రో లెవెల్లో
టూ హండ్రెడ్ పర్సెంట్ వినండి వినండి, నేను కూడా చెప్తున్నా, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమే ఆడ విగ్రహం పెట్టాలని జీవో ఇచ్చిన సాహసం చేసుడే దుస్సాహసం అది. ఎందుకంటే మొదలు దానికి దానికన్నా వెనుక ఈ తెలంగాణ చరిత్ర ఏంటిది, తెలంగాణ ఎవరెవరు ఎవరెవరు గురించి పాడినరు, ఎవరెవరు ఏ సాహిత్యంతో పాపులర్ అయినరు. ఇప్పుడు మీరే అన్నారు, ఇప్పుడు ఇది మాట్లాడిన తర్వాత ఇప్పుడు మేము కూడా ఉన్నది ఉన్నట్టు మాట్లాడే కాడికి వచ్చింది. నేను ఫస్ట్ డే మాట్లాడిన దానికి ఇలా మాట్లాడడానికి తేడా ఉంది, తేడా ఉంది చెప్తా.
చాలా తేడా ఉంది.
నేనేం నేనేం చెప్తున్నా ఇప్పుడు ఈ ప్రాంతంలో అంటే నేనేమంటున్నా, పైసల గురించి పాట పాడినోనికి పట్టాభిషేకం అయిందని ఇప్పుడు నేను చెప్తున్నా ప్రభుత్వం అధికారికంగా. ఎందుకు ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? ఇక్కడ ప్రజల గురించి ప్రజా సాహిత్యం తీసుకొని ఈ ప్రజల గురించి సర్వమొడ్డి, ఈ ప్రజలు ఈ ప్రజల అస్తిత్వం గురించి మొత్తం అన్ని జీవితాలు వాళ్ళ వాళ్ళ కుటుంబాలు వదిలి ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళు ముందటి స్థానంలో ఉండాలనా లేదా అనే క్వశ్చన్ మేము చేస్తున్నాం ఇవాళ.
అలా అయితే మీరు మీరు చెప్పిన లెక్క ప్రకారం మీరు చెప్పిన లెక్క ప్రకారం మీరు చెప్పిన లెక్క ప్రకారం నారాయణ రెడ్డి గారు, దాశరథి గారి విగ్రహాలు కూడా పెట్టరా?
బరాబర్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అవును. అందుకనే కదండి నేను మొత్తుకునేది అది కదా. నా నిజాము రాజు తరతరాల బూజు అని గోడల మీద ఉండి జైళ్లలో ఉండి రాసినటువంటి వాళ్ళు, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడ బాణలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో అని రాసిన మా దాశరథి రంగాచారి గారి ఉండాలనా లేదా అనేది వాళ్ళు జైళ్ళ నుండి ప్రజల గురించి బతికి ప్రజల గురించి చచ్చిపోయినటువంటి వాళ్ళు, ప్రజా పోరాటాలు ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ ఉండాలనా లేదా అని అడిగినాం కదా.
అదేనండి, ఆయన కూడా సినిమా కవి, ఆయన కూడా పారితోషికాలు తీసుకునే పాటలు రాశారు సార్, ఉత్తినే రాయలేదు ఆయన.
అటువంటి వాళ్ళ వినండి వినండి అటువంటి వాళ్ళ. కానీ ఈయన ఎక్కడ పోరాటాలు చేయలే, బాలసుబ్రహ్మణ్యం ఎక్కడ పోరాటాలు చేయలే, ముచ్చర్ల సత్యనారాయణ గారు ఎక్కడ, నారాయణ రెడ్డి గారి గురించి నేను మాట్లాడలే ఇంకా.
నారాయణ రెడ్డి గారు చేశారా అంటే మామూలుగా
నారాయణ రెడ్డి గారు ఒకవేళ బాలసుబ్రహ్మణ్యం గారు పెట్టేది ఉంటే నారాయణ రెడ్డి కూడా పెట్టాల్సిన అవసరం ఉంటది కదా రేపు.
మరి ఆయన కూడా పాటలు పారితోషికాలు తీసుకునే కదా రాశారు ఆయన.
నేనేమో ఆ వాళ్ళకన్నా వాళ్ళకన్నా అందుకే చర్చ వచ్చింది కాబట్టి చెప్తున్నా, వాళ్ళకన్నా ముందు పోరాటాలు చేసినటువంటి గద్దరన్నయ్య కావచ్చు, లేకపోతే మా గూడంజన్నయ్య కావచ్చు, మా అందెశ్రీలే కావచ్చు, ముచ్చర్ల సత్యనారాయణ గారు అసంటోళ్ళే కావచ్చు, ఇటువంటి వాళ్ళే ముందు అవల్ స్థానంలో ఉండాలి కదా. ఫస్ట్ ఇక్కడ పోరాట ఆ సాహిత్యం, ఆ జానపదాలు, ఆ బతుకు పోరాటంలో వచ్చినటువంటి సాహిత్యం రాసిన మా సుద్దాల హనుమంతులు కావచ్చు, వీళ్ళెవరు పారితోషికాలకు వాళ్ళేదే.
హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పేది అక్షర అక్షర సత్యాలు ఇవి మీరు ఇప్పుడు మాట్లాడతారు.
అందుకనే నేను ఇవే కావాలని కొట్లాడేది అంతే, ఇవి కావాలని మేము అడుగుతున్నది,
మరి మీరు ఎందుకు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత మీ మిలియన్ మార్చిలు చేసి అన్ని వందల మంది యువకులు చచ్చిపోయి ఇంత ప్రాణార్పణ జరిగి ఇంత బలవన్మరణాలు ఈ గడ్డ మీద జరిగి ఇంత స్వరాష్ట్రం ఏర్పడిన తర్వాత మీలాంటి మేధావులు, పోరాట యోధులు మీరందరూ ఏమైపోయారు? ఎందుకు సుద్దాల హనుమంత్ గారి విగ్రహం ఇక్కడికి ఎందుకు రాలేదు?
కొట్లాడుతున్నామండి. అదే ఇప్పుడు ఏంటంటే చెప్తానండి, చెప్తాను చెప్తాను వినండి.
ఏంటి పదకొండేళ్ళు కొట్లాట అండి, పదకొండేళ్ళ కొట్లాట,
ఎస్, ఈ మాటలు నా తెలంగాణ ప్రజలు వినాలి. ఇప్పుడు మీరు మాట్లాడుతున్న మాటలు ఉన్నాయి కదా, సిగ్గు తెచ్చుకోవాలి, సిగ్గు తెచ్చుకోవాలి మా తెలంగాణ ప్రజలు.
పదకొండేళ్ళ కొట్లాట,
ఇప్పటికింకా మీరు మాట్లాడుతున్నారు కదా, మీరు ఆ ప్రాంతంకి వెళ్ళి వచ్చినా ఇక్కడ ఉన్నా కానీ ఇక్కడ ఉన్నా మీరు మాట్లాడుతున్నారు కదా, పదకొండేళ్ళు పడుతుందా అని మొత్తుకొని మొత్తు ఎస్ కరెక్ట్, అది మా తెలంగాణ ప్రజల తప్పు.
పదకొండేళ్ళ.
ఇది ఇది మనకు మాకు అవమానమే ఇన్ని రోజులు. ఎందుకంటే మేము తీసుకొచ్చుకొని పెట్టుకున్న పాలకులు గతంలో ఉన్నటువంటి సమైక్య పాలకుల దగ్గర బాంచన్గిరి చేసినటువంటి వాళ్ళు అదే మనస్తత్వంలో ఉన్నారు రేవంత్ రెడ్డి కాడి వరకు.
సార్ కేసీఆర్ గారు అన్నిటికీ ఎదురొడ్డి, అన్నింటినీ వ్యతిరేకించి, అన్నింటినీ ప్రతిఘటించి ఆయన టీఆర్ఎస్ అని పార్టీ పెట్టి ఆయన ప్రభుత్వంలోకి వచ్చిన వ్యక్తి అండి.
రేవంత్ రెడ్డి
ఎవరికి బానిస అయినా?
కేసీఆర్ వినండి వినండి, కేసీఆర్ ఒక్కరితో తెలంగాణ రాలేదండి. ఇప్పుడు కొన్ని మాట్లాడితే చాలా ఉద్యమాలు పోరాటాలు ఇవి చాలా డీప్ గా పోవాల్సి వస్తుంది. కేసీఆర్ ఉద్యమాలను ఓట్లుగా మలుచుకొని ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి విన్నరా? కేసీఆర్ తోని కాదు త్యాగాలు, కేసీఆర్ ఇంట్లోకెళ్ళి జరగలే త్యాగాలు. తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయి అని చెప్పి నిరుద్యోగులు కావచ్చు, యువకులు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, మీరు చెప్పింది కదా.
ఇందాక నేను చెప్పాను కదా,
అందుకనే మీరు కేసీఆర్ క్రెడిట్ ఇవ్వకండి.
కాదు కేసీఆర్ క్రెడిట్ ఇవ్వలేదు సార్.
కంపల్షన్లు కొట్లాడి గిట్లాడంటే కేసీఆర్ కూడా మా ఊళ్ళో పాడేలే మొయ్యలే. మా మా ఊళ్ళు చచ్చిపోతే మా గూడంజన్న ఆఖరి కోరిక కేసీఆర్ కలుస్తా అంటే కూడా ఆయన కలవలే. కానీ ఇక్కడ కొంతమంది సమైక్యవాదుల ఈ చచ్చిపోతే సినిమా వాళ్ళ దగ్గర పోతే హోంగార్డుల లెక్క నిలబడి అటు ఇటు పక్కకు జరిపినటువంటి ఘనత మా కేసీఆర్ కు ఉన్నది. అది తెలంగాణ దౌర్భాగ్యమే. ఇది మేము మేము మా బరాబర్ ఇక్కడ రాజకీయ నాయకత్వము అట్లా అట్లా ఉంది కాబట్టుకనే పెద్ద పెద్ద సినిమా స్టార్లు ఇక్కడ పోయిన వాళ్ళు, మా రఘువీర్రావు గారు అసంటోళ్ళు చచ్చిపోతే కూడా కేసీఆర్, ముచ్చర్ల సత్యనారాయణ గారు చచ్చిపోతే కూడా కేసీఆర్ రాలే, ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఎవరి ముచ్చర్ల సత్యనారాయణ గారు అంటే ఫస్ట్ కలపాలనా కలపొద్దని idli sambar go back movement start చేసిన, గైర్ ముల్కీ మూవ్మెంట్ స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి.
అవును
యాభై నాలుగులోనే ఇది మనకు పొసగదు, తెలంగాణ సోదరా తేల్చుకోని బ్రతుకు మోసపోతీవ నీవు గోసపడుతావు, చావు బ్రతుకుల మధ్య సాగుచున్నది నావ, ఏ దరికి చేర్చేవో సోదరా నీ నావ, ఆంధ్రుతో కలిసి నీ వడుగంటిపోతావు, ప్రత్యేకమై ఉండి ప్రగతి సాధిస్తావు, ప్రతిభ చూపిస్తావు అని చెప్పి రాసినటువంటి తన చచ్చిపోతే కూడా ఆయన రాలే ఆడికి. కానీ ఇక్కడ హైదరాబాద్ లో కొంచెం సినిమా వాళ్ళకు మా గూడంజన కలుస్తా అంటే రాలేదు, మా గద్దరన్న కలుస్తానాయన అని చెప్పానంటే కూడా ఆయన లోపలి రానియకుండా గేట్ కాడ నిలబెట్టి అవమానపరిచినటువంటి మహానుభావుడు ఆయన కేసీఆర్. సో కేసీఆర్ తోటి మాకేదో తెలంగాణకు ఒరిగిందని మేము మేము చెప్తలేం. ఇప్పుడు ఈయనతో కూడా ఒరిగేది ఏం లేదు. కేసీఆర్
కాదు, మీరు చేసిన నా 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 కవి హృదయం మీరు దయచేసి అర్థం చేసుకోండి. మీరు కూడా కవి కాబట్టి నేను ఎవరిని అనట్లా. మీ రాష్ట్రం అని మీరు ఏదైతే చెప్పుకుంటున్నారో తెలంగాణ, అదే కదా, అదే ఇప్పుడు మన రాష్ట్రం, మీ రాష్ట్రం కాదు, మన రాష్ట్రం.
మహారాష్ట్రమే కదా చెప్పుకునేది, మహారాష్ట్రమే మా అస్తిత్వం. మీరే అంటారు కదా మరి మన రాష్ట్రం అని మీరు అనలే కదా మొదలు.
ఆ మీరు అంటున్నారు కదా మా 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 అని అంటున్నారు కదా, నేది మన రాష్ట్రం.
అవును, మా అన్నప్పుడు నేను కూడా మీయోనే అనండి, మీ అని ఎందుకు అంటారు మరి మీరు ఆ మన రాష్ట్రమే అనండి.
ఆ నేను అంటున్నాను కదా, సార్ మీరు మీరు వినండి, నారాయణ రెడ్డి నారాయణ రెడ్డి గారి సాహిత్యం నేను అక్షరాలు నేర్చుకున్న దగ్గర నుంచి మంటలు మా మా తేజస్సు నా తపస్సు, ఉదయం నా హృదయం, మంటలు మానవుడు, మనిషి చిలక, సముద్రం అంచున సంతకం, భూమిక, కర్పూర వసంతరాయులు, మధ్యతరగతి మందహాసం, నాగార్జున సాగరం, విశ్వనాథ నాయకుడు, మొత్తం ఆయన సాహిత్యం అంతా కంఠోపాఠంగా తాగి ఆయన శిష్యుడుగా, ఏకలవ్య శిష్యుడిగా ఎదిగిన వాడిని నేను.
ఆ రైట్, ఆ చెప్పండి. ఆ ఆ
అంచేత పోతన్ గారు పోతన్ గారు ఎక్కడ పుట్టాడు? మా సరివాడవా మా పాప గొనిపోవా, ఎందు పుట్టితు ఏది వంశంబు, వసుదేశుడు కావు వావి లేదని రాసిన భాగవతం పోతన్ గారు ఎక్కడ పుట్టారు? మరి అవన్నీ చదువుకుని పెరిగిన వాళ్ళమేనా ఇక్కడ?
బాలరసాల సాల నవపల్లవ కోమల కావ్య కన్యకన్ కూలలకిచ్చి ఎప్పడ కూరు కూడు భుజించడ కండన్.
ఆ మందార మకరంద మాధుర్యములు తేలు మధుపంపు బోనే మదనములకు, ఈ పద్యాలన్నీ నేర్చుకున్నారు.
అవునండి, గదనాంతర కందముల కౌ. ఆ నేను తార్పుడులకు అమ్మ అని కూడా అన్నాడు కదా, ఆ సాహిత్యం పుట్టినట్టు గడ్డ కదా.
ఆ అవును, మరి అంచేత అంచేత మన మన తెలంగాణ మనదే మనదే మనదే, నా దానిలో డౌటే లేదు.
మరి ఇట్లా అమ్మినోళ్ళ అమ్మినోళ్ళ గురించి కూడా మాట్లాడతాం. ఆ మరి నేను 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 ఆ
నేను అందుకే మిమ్మల్ని అడుగుతున్నా, అందుకే మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నా. మీరు మీ ఇక్కడ ప్రాంతంలో మీరు ఇంత పోరాట యోధులు ఉండి, ఇంత ఘర్షణ వీరులు, సంగ్రామ సమరాంగణ సార్వభౌములు ఇక్కడ ఇంతమంది ఉండి, మీకు కావలసిన కవులు, కళాకారులు, గాయకులు, సంఘ సంస్కర్తలు, పోరాట యోధుల తాలూకు విగ్రహాలు పెట్టుకోవడానికి మీరు మీరు చేసుకోలేక
సిగ్గు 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 తెచ్చుకోవాలి రేవంత్ రెడ్డి గారు. విన్నారు కదా తను మాట్లాడ మాట్లా మాట్లాడని సిగ్గు తెచ్చుకోండి, చేసుకో.
చేసుకోలేక ఎవరిని ఎవరినంటారు?
వినండి, మేము ఎవరినైనా మా గవర్నమెంట్ ని అంటున్నాం, మా గవర్నమెంట్ గురించి మాట్లాడడం, మా కేసీఆర్ మా కేసీఆర్ ని మాట్లాడుతున్నాం, రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతున్నాం కదా.
ఆ మీ కోపం అత్త మీద, అత్త అత్త మీద కోపం దుత్త మీద చూపించిందని ఇవాళ
దుత్త మీద మేము ఇన్ని మాట్లాడుతుంటే ఆ నేనేమంటున్నా, దుత్త మీద అంటే ఎస్పీ బాలేశ్వరం లంగా దొంగ తిట్టిరా అండి? మేము అనలే కదా, మేము అనలే కదా.
అండి మొన్న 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 సురేందర్ రాజు గారు ప్రెస్ క్లబ్ లో ఏం మాట్లాడండి?
ఎవరు? అరే అవును అవునండి, కసితోని మాట్లాడిండ్రు. మీరు కూడా విగ్రహ వినండి వినండి, ఎందుకు ఎందుకు చెప్పండి, వినండి వినండి.
కసితో మాట్లాడతా, కసితో కళాకారులు మాట్లాడతారా సార్?
మీరు ఏం మాటలు మాట్లాడుతున్నారు తెలుసా అండి? ఆంధ్ర మీరంటే వదిలేసేయండి, ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి అహంకార ధోరణిలో ఉన్నటువంటి వాళ్ళ మెసేజ్లు చూసి ఆ భాష మాట్లాడే పరిస్థితికి వస్తున్నది. ఒకరొకరు ఎట్లా మాట్లాడుతున్నారు అనుకుంటారు, అరే మీకు అన్నం తిన తినొస్తుందా, మీకు వ్యవసాయం చేస్తుందా మీకు? ఆ భూగర్భమున నిధులు పొంగిపారెడు నదులు శృంగార వనతతముల బంగారముల పంట నా తల్లి తెలంగాణ రా నిలువెల్ల నందనోద్యానమురా అని ఎప్పుడో రాసిన మా రావణ రావణ వెంకటరామారావు గారు రాసినటువంటిది ఆ సాహిత్యం ఉన్నది. బొగ్గు ఇనుముల గనులు పుష్కలమ్ముగ గలవు తెలంగాణ సీమలో వెలుగునోయి రత్నాలు అభివృద్ధికి ఇచ్చటంతో అవకాశం ఉన్నదో అందుకే ఆంధ్రులకు ఆశ మెండైపోయాయని కలపక ముందు రాసినటువంటి సాహిత్యాలు ఇక్కడ ఉండి మాది మాకున్నాక ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? మీకు అన్నం పెట్టు తినుడు మేమే నేర్పించినాం, వ్యవసాయం మేమే నేర్పించినాం, మేము హైదరాబాద్ ఖాళీ చేస్తే మీకు బతుకులే ఉండయి, అసలు తెలంగాణలో సంస్కారమే లేదు, మీది భాషనే కాదని అడ్డగోలుగా నేను మాట్లాడుతుంటే మీలాంటి వాళ్ళు మరి అడ్డుపడి ఉండాలి కదా, ఎవరు అటువంటి భాష మాట్లాడొద్దని. మేము లేవనెత్తిన అంశాలు నేను మొదటి రోజు కావచ్చు కావచ్చు దాదాపు నాలుగైదు రోజులు నేను లేవనెత్తిన అంశాల మీద ఒక్కరు మాట్లాడతలేరు. బయట జరాజ్ గురించి మాట్లాడతారు, మీరు మాట్లాడుతారు మొట్టమొదటిసారి, కానీ వీళ్ళు ఎవరి గురించి ఎవరు మాట్లాడతలేరు కదా. ఆ చర్చ అటుపోక అటుపోయేది పోయి తెలంగాణలో మళ్ళా గదే ముచ్చట్లు, బూతు సాహిత్యము, ఆ వీళ్ళకి ఏం జీవి జీవితం బతక శాత కాదు వీళ్ళకు, తిన్న అరగ శాత కాదు వీళ్ళకు, ఏమైనా దీని మీద పట్టుకొని కూర్చుంటారు. ఈ భాష ఏందండి, ఇది ఎక్కడిదండి? ఎంత అవమానంగా, ఎంత ఘోరంగా, ఎంత నీచంగా మాట్లాడుతున్నారంటే వాట్సాప్ లో వాటిలో మెసేజ్లల్లా ఎంత ఘోరం. ఒక్కొక్క ఇంటర్వ్యూ మీద నన్నైతే అమ్మనా బూతులు తిడుతున్నారు. ఎందుకంటే ఓడోడైతే మెసేజ్లు పెడుతున్నారు, వీని వీని కొడితే పదివేల రూపాయలు ఇస్తాం, ఆ ఇరవై వేల రూపాయలు ఇస్తాం. అవన్నీ చూసిన తర్వాత ఈ ప్రాంతం వాళ్ళకు ఒళ్ళు మండు ఒళ్ళు మండుతుంది.
అవును, వాళ్ళని వాళ్ళని తిట్టం కాదు సార్, నేను అంటున్న మాట అదే. ఇందాక నేను ఆ సామెత మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేస్తా, there is an equal action and reaction, నేను ఒప్పుకుంటాను.
ఇప్పుడు to every action to every action there is equal and opposite reaction. మా నుంచి మర్యాద పూర్వకం జరిగింది.
కానీ
శుభలేఖ సుధాకర్ గారు దాడి చేసి కెమెరా గుంజుకున్న టైంలో కూడా మర్యాద పూర్వకంగానే వారు మీరు బాయ్సాబ్ అనే మాట్లాడినాం మేము.
నేను నేను శుభలేఖ నేను శుభలేఖ సుధాకర్ చేసిన పని మంచి పని, సవ్యమైన పని, సక్రమమైన పని అని నేను అనట్లేదు.
కానీ కానీ
నేను జనం వాళ్ళు ఏమనుకున్నా వాళ్ళు ఏమనుకున్నా ఆయన గౌరవప్రదంగా
మీరు అంటలేరు, జనం అనుకుంటున్నారు కాబట్టి జనానికి కూడా చెప్తా చెప్పదలుచుకున్నాను నేను. ఆ ఇలా మీది నాదే కాదండి, ఇక్కడ జనానికి ఒక మెసేజ్ కూడా పోవాలి కదా. ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు, మధ్య మధ్యలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా మెసేజ్ పోవాలి కాబట్టి నేను కూడా చెప్తున్నా. నేను కూడా మీ మీ అభిప్రాయం నా ఎస్
మీరు మొదటి నుంచి ఆ మాట చెప్తున్నారు. మీరు ఆ వీడియో చూసిన వాళ్ళు ఎవరికి కూడా మీరేమి ఆయన దుర్భాషలు ఆడలేదు, దూషించలేదు, ద్వేషించలేదు. నేను ఆ వీడియో రెడీగా ఎదురుగుండా ఉంది, ఆ సోషల్ మీడియాలో ఎవరు చూసుకున్నా అది అర్థమవుతుంది.
అంతే కదా.
నేను అంటున్నది ఏంటంటే, మీరు వాళ్ళు ఒకవేళ ఎవరైనా అలా అలాంటి అల్పమైన మాటలు, అలాంటి నీచమైన మాటలు మాట్లాడితే వాళ్ళ మీద స్పందించాలి, వాళ్ళని తిట్టాలి. కానీ వాడు థర్డ్ రేట్ ఫెలో, అసలు వాడు గాయకుడే కాడు, వాడు ఒక మిమిక్రీ ఫెలో వాడు అని పారితోషికాలు
ఇప్పుడు ఏమ ఏమవుతుందంటే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఇక్కడ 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 ప్రాబ్ ఒక నిమిషం ఒక నిమిషం ఇక్కడ ప్రాబ్లం సమస్య నేను నేను ఒకటే మాట చెప్తున్నా నేను ఒకటే మాట చెప్తున్నా ఆ చర్చ వచ్చేటప్పటికి ఏమైతుందంటే అసలే గాయాలతోని ఉన్నటువంటి తెలంగాణ ఇది అంత అంత అడ్డగోలుగా మాట్లాడుకుంటా ఒక్కరన్నా ఒక్కరన్నా ఈ సంస్కారం గురించి మాట్లాడేటువంటి వాళ్ళందరూ బయట ఉన్నటువంటి వాళ్ళు ఒక్కరన్నా కరెక్టే కదా.
తప్పు కదండి. అవునా కదా? మీరు చెప్పండి, మీరు సంస్కారవంతమైన వ్యక్తి.
ఆ పృథ్వీరాజ్ ఒక్కరే ఒకరెవరో జర్నలిస్ట్ మాట్లాడారట నాకు చెప్పిండ్రు. అరే మరి తను మాట్లాడిన పృథ్వీరాజ్ మాట్లాడే మాటలల్లా అంశాలల్లా న్యాయం ఉంది, నాలుగు రోజులు ఆపండి అది చర్చకు తీసుకుందాం అనే అనే మాట్లాడేటోడు లేకుండా అమ్మ నా బూతులండి ఘోరంగా ఎనభై ఏళ్ళ ఎనభై ఏళ్లను ఎనభై ఏళ్ళ పెద్ద మనుషులను పట్టుకొని కూడా బూతులు తిట్టుడు, ఇది ఇది సంస్కారమా, ఇది పద్ధత?
నేను కేవలం ఇవాళ మీరు ఒక మాట చెప్తున్నా, మీరు మాట్లాడిన దాంట్లో ఎక్కడా తప్పు లేదు. మీరు అంటున్నది, మీరు అడుగుతున్నది ఏంటంటే, నువ్వు ఎవరిదైనా పెట్టుకురా బాయ్, కానీ ముందు మన వాళ్ళది పెట్టు అంటున్నారు. ముందు మన వాళ్ళది పెట్టు.
ఇక్కడ ఇక్కడనే ఇక్కడ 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 comparison ఇక్కడ కంపారిజన్ వస్తుంది.
Correct, you are hundred percent correct. ఏం కంపారిజన్?
ఇక్కడ ఇక్కడ ఆ ఇప్పుడు అందుకనే అంటున్నా, పల్లెటూరి పిల్లగాడ పసులగాసే మొనగాడ పాలు మరసి ఎన్నాళ్ళయ్యిందో, నువ్వు పాలు మరసి ఎన్నాళ్ళయ్యిందో, ఓ పాల బుగ్గల జీతగాడ కొలువు కుదిరి ఎన్నేళ్ళయ్యిందో అని ప్రజలకు తెలంగాణ బాల్య జీవితాలను అద్దం పట్టినట్టు చూపించినటువంటి వాళ్ళు వీళ్ళు కమర్షియల్ ఆర్టిస్టులు కాదు కదా.
కాదు.
మరి వాళ్ళవి ఉండాలనా లేదా?
వద్దని ఎవరైనా అంటారండి?
అట వినండి వినండి. ఏ దిక్కునున్నావో వానదేముడా, నువ్వు మా దిక్కు రావయ్యా వానదేముడా, ఉత్తరాన ఉర్రుర్రు వానదేముడా, దక్షిణాన జల్లు జల్లు వానదేముడా, మెదలు ఎత్తేదాకా నువ్వు వానదేముడా, నువ్వు అక్కడే ఉండవయ్యా వానదేవుడా అని రాసిన ముచ్చలత్రన గారి సాహిత్యం అసంటు వాళ్లకు ఉండాలనా లేదా? వీళ్ళు అక్కడ అక్కడ వచ్చినప్పుడు అక్కడ వచ్చినప్పుడు కంపారిజన్ స్టార్ట్ అయింది.
తప్పకుండా ఉండి తీరాలి.
బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం మొదలా లేకపోతే ఇటువంటి వాళ్ళ విగ్రహాలు మొదలా అనేది ముందుగా అంటే మాది న్యాయబద్ధమైనటువంటి ఆర్గ్యుమెంటే కదా మీరు చెప్పేది, అంతే కదా?
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ విగ్రహాలే మొదలు. హండ్రెడ్ పర్సెంట్ న్యాయబద్ధమైందే.
రైట్, బస్ ఇదే కావాల్సింది, ఇది సమాజానికి మొత్తం తెలియాల్సింది గిదే.
కానీ నేను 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 హండ్రెడ్ పర్సెంట్ నేను అంటున్నా, మీరు నేను అదే మీదంతా అరణ్య రోదనలాగా ఉంది తప్పితే మీ సొంత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి
ఇటువంటి వాళ్ళు వందల మంది ఉన్నారు తెలంగాణలో, నేను అదే చెప్తున్నా. మా తెలంగాణ ప్రభుత్వం మీద మీద కొట్లాడుతున్నాం. అయితే ఏమైందంటే మా దగ్గర తెలంగాణ సోయి లేనటువంటి ఆంధ్ర ఆధిపత్యానికి తల ఒగ్గి బాంచనగిరి చేస్తున్నటువంటి నాయకత్వం ఉన్నది కాబట్టి ఇది అయింది.
ఏ
బరాబర్ ఇది ఇప్పుడు మీరు మాట్లాడేది నా తెలంగాణ ప్రజలు మొత్తం వింటారు. రేపు ఇటువంటి వాళ్లకు రాజకీయంగా ఏదైతే ఆడ విగ్రహం పెట్టి ఇక్కడ వాళ్ళకన్నా ముందు పెట్టి మా గుండెల మీద గడ్డపార పెట్టి అయితే రేవంత్ రెడ్డి అండ్ ఆంధ్ర పాలకుల చేతులల్లో ఇంకా బందీలైనటువంటి తెలంగాణ నాయకులు గుద్దిన్రో, గడ్డపార పెట్టి గుద్దిన్రో, ఇది తెలంగాణ సమాజం చూస్తున్నది. రేపు రాజకీయంగా ఇటువంటి వాళ్లకు బుద్ధి చెప్పి నిజంగా కూడా తెలంగాణ ఆత్మను ఆవిష్కరించేటువంటి వ్యక్తులు ప్రభుత్వాలలో ఉండేది ఉంటే ఇవాళ ఈ గోస మాకు ఉండదు. మీరు అన్న అరణ్యరోదనం ఇవాళ ఉండదు. వాస్తవం అరణ్యరోధం. ఇదే ముఖ్యమంత్రి గత గత ముఖ్యమంత్రి కట్టినటువంటి అమరజ్యోతి అక్కడికి పోయి ఈడ యాళ్ళాడుతున్నాయి ఆత్మలు, యాళ్ళాడుతున్నాయి సలాకలకి ఆత్మలు యాళ్ళాడుతున్నాయి, దీని ఆవిష్కరణ చేయలే, ఒక్క బొమ్మ కూడా లేదని చెప్పి చెప్పిన ఆయనే నిజంగా కూడా నేను వచ్చినాక ఏమైనా చేస్తారు కావచ్చు అనుకున్నాము. రెండేళ్ల తర్వాత నేను మొన్న ఈయన విగ్రహావిష్కరణ జరుగుతుంటే మీరేమన్నా పండుగ చేసుకుంటున్నారు, కానీ అమరులది అమరజ్యోతి ఆవిష్కరణ జరగాలని ఒక్క ఫోటో కూడా వాళ్ళది లేదు. తాళాలు పెట్టి బల్లులు గుడ్లు పెడుతున్నాయి, గబ్బిలాలు తిరుగుతున్నాయి, ఇంట్లో తొండలు వారుతున్నాయి ఇంట్లో మొత్తము. ఇటువంటి నాలుగు రోజులు అయితే విష సర్పాలు వచ్చి అక్కడ సంసారాలు చేస్తాయని చెప్పి చెప్తున్నా చెప్పిన నేను రెండు రెండేళ్ల తర్వాత కూడా ఈ గోస ఉన్నదని చెప్పి జనానికి చెప్పినాం. ఆడనేమో పండుగ చేసుకుంటుర్రు, కానీ అమరులో అమర జ్యోతి దగ్గర ఇది అవమానం జరుగుతున్నది. దాని ముందు నువ్వు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టినావు, అప్పుడు కూడా ప్రొటెస్ట్ చేసినాం. తెలంగాణ తల్లి చేతుల బతుకమ్మ తీసినాడు కూడా ప్రొటెస్ట్ చేసినాం. ఇది కొత్త కాదు నాగేంద్ర గారు. సో ఇది జరుగుతున్నది కదా, ఈ అవమానాలు జరుగుతున్నాయి జరుగుతున్నాయి ఎందుకంటే ఎస్ బాధ్యత తెలంగాణ ఓటర్ల బాధ్యతనే. ఇటువంటి తెలంగాణ వ్యతిరేక శక్తులను తెలంగాణ ఉద్యమంలో తుపాకీ పట్టి ఉద్యమకారులను గెదిమినటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు అయితే ఇగో గిట్లనే ఉంటుందని సోయికి వచ్చిండ్రు. ఇప్పుడు జనానికి అర్థమవుతుంది నిజంగానే తెలంగాణ వాదుల చేతులలో నా తెలంగాణ లేదని తెలంగాణ జనానికి అర్థమవుతుంది. అందుకనే ఈ అవమానాలు మాకు జరుగుతున్నాయి. ఇలా మీ ముంగట కూర్చొని కూడా నేను ఇట్లా మాట్లాడాల్సిన పరిస్థితి, అరణ్య రోదనం అనే పదాలు కూడా వినుడు కూడా ఇది తెలంగాణకు అవమానము. ఎందుకంటే అది మాదే మాదే తప్పు మాదే, తెలంగాణ ప్రజల మా తెలంగాణ ప్రజల తప్పు, తెలంగాణ ప్రజల తప్పు అది.
కాదు సార్, నేను మీరు కాదు, కాదు, ఒక్క మాట.
ఓట్లు లంగలకేసిండ్రు.
ఇప్పుడు మీరు- కాదు, మీరు చదువు మీరు చదువుకున్న వ్యక్తి, నేను చదువుకున్న వ్యక్తిని, సాహిత్యం తెలిసిన వాళ్ళం, సంగీతం తెలిసిన వాళ్ళం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.